Praise the lord. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మీరు అందరూ బాగున్నారని నేను ఎంతో విశ్వసిస్తున్నాను. మీ గురించి అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకుంటున్నా. ఈ డిసెంబర్ ఏడవ తారీఖున దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని పట్టుకుని కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని వినండి. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యములకి వెళ్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, వాక్యపక్షముగా నేను నిలబడి ఉన్నాను, అల్పుడను అయోగ్యును, ఎందుకు పనికిరాను అని. అయ్యా, మీరే నీ బిడ్డలందరితో మాట్లాడండి. విలువైన శ్రేష్టమైన మాటలు మాట్లాడి అందరికీ అయ్యా ఏదైతే ప్రభా అయ్యా ఉపయోగపడతాయో అన్ని విషయాలు మాట్లాడి మీరు మహిమ తెచ్చుకోమని యేసు అతి శ్రేష్టమైన నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, ఈ డిసెంబర్ ఏడవ తారీఖున దేవుడు మనకి ఇచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఆరవ వచనం. మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఆరవ వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. మనం చదివిన లేఖన భాగంలో అద్భుతమైన మాట ఉంది. దేవుడు తగిన సమయమందు మనల్ని హెచ్చించినప్పుడు ఏంటండి, దేవుడు తగిన సమయమునందు తగిన సమయమందు మన జీవితంలో కార్యం చేసినట్టు. చాలా మంది అనేకమైన రకాలుగా అనేకమైన పరిస్థితుల్లో బాధపడుతూ ఉంటారు, అనేకమైన ఆలోచనలు కలుగుతూ ఉంటారు కదండి. మనము ఈ రోజు నీ వాక్యాన్ని బట్టి ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏదైతే ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నామో, ఏదైతే మేలు కోసం ఎదురు చూస్తున్నామో, దేనికోసమైతే దేవుని సన్నిధిలో అడుగుతున్నప్పుడు దానికోసం ఎదురు చూస్తున్నామో, దానికోసము మనము తగిన సమయం కోసము ఎదురు చూడాలి. ఏం చూడాలి? ఎదురు చూడాలి. ఇక్కడ అన్నాడు దేవుడు, తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు, తగిన సమయమందు మిమ్మల్ని ఆశీర్వదించినట్లు మీరు ఆ ఏముందంటే ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి. అర్థమైందా? దేవుడు మన జీవితంలో హెచ్చించాలి అంటే మనం ఏం చేయాలంటే దీన మనస్కులు తగ్గించుకుని స్వభావం కలిగి ఉండాలి. చాలా మంది అనేకమైన పరిస్థితులు అనేకమైన పరిస్థితుల్లో తను తను తగ్గించుకోలేరు కాబట్టి వారు హెచ్చింపబడటం లేదు. అర్థమైందా? వారు తగ్గించుకోవటం లేదు కాబట్టి వారు హెచ్చింపబడట్లేదు. చాలా మంది అదే, ఎందుకని మేము ఆశీర్వదించలేకపోతున్నాం, ఎందుకని మేము దీవించలేకపోతున్నాం అంటే మీరు మీరు తగ్గించుకోవటం లేదు. ప్రభువారు మనకి నేర్పించింది ఏంటంటే మీరు మీరు ఆ ఏంటి తగ్గించుకోండి. ఎవరైతే తగ్గించుకుంటారో వారే హెచ్చింపబడతారు. స్తోత్రం. మనకి బైబిల్ నేర్పిస్తున్నది మీరు మీరు తగ్గించుకుంటే హెచ్చింపబడతారు. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. దేవుడు తగిన సమయమందు మనల్ని హెచ్చించాలన్నా, తగిన సమయమందు మనల్ని ఆశీర్వదించాలన్నా ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి. దీన మనస్కులై ఉండాలి, దీనత్వము కలిగి ఉండాలి, దీన స్వభావము కలిగి ఉండాలి. అప్పుడే కదా నీ నా జీవితాల్లో ఆశీర్వదించబడతాయి. అప్పుడే కదా మన జీవితాల్లో ఒక ఉన్నతమైన కార్యములు ఉంటే. స్తోత్రం చెప్తారా? అందుకు దేవుడు అంటున్నాడు, మీరు దీన మనస్కులై తగిన సమయం అందు. ఇంకా మీ జీవితంలో కార్యం జరగట్లేదా? ఇంకా దేనికోసం మీరు ఎదురు చూస్తున్నారా? ఇంకా మీ జీవితంలో కార్యం జరగక మీరు ఎదురు చూస్తున్నారా? తగిన సమయం అందు దేవుడు మనల్ని హెచ్చించబోతున్నాడు. తగిన సమయం అందు దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఈ సంవత్సరంలో ఆఖరు నెలలో ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ఏడవ రోజు మరలా రాదు మనకి. మరొక ఏడు రోజులకి వెళ్ళాలంటే నూతన సంవత్సరంలోకి వెళ్ళాలి, రెండు వేల ఇరవై ఒకటిలోకి. దేవుడు మనందరినీ ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. దేవుడు ఏమంటున్నాడంటే, మీరు హెచ్చింపబడాలనుకుంటున్నారా? మీరు దీవించబడాలనుకుంటున్నారా? మీరు ఒక ఉన్నతమైన స్థానములో ఆశీర్వదించబడాలన్నా, మీ సేవ కూడా ఆశీర్వదించబడాలని, మీ సంఘము కూడా అభివృద్ధి చెందాలన్నా మీరందరూ ఆయన బలిష్ట చేతి క్రింద దీన మనస్కులై ఉండండి. ప్రభువారు మనకు నేర్పించున్నదే. ఎవడేదో ఎవడేదో అన్నాడని మనం కూడా రౌడీలోకి వెళ్ళి పోరాటం కాదు, వారికి ఎదురు సమాధానం చెప్పవసరం. దీన మనసు ప్రభు వారు నేర్పించిన ఆ గుణపాఠము ఏదైతే మనకి నేర్పించాడో అది మాత్రమే ఆ తగ్గింపు స్వభావంలో ఉండాలి. దీన మనస్సు అంటే మనము చిన్నగా ఆలోచించే వారికి ఉండాలి. దేవుడు తప్పకుండా తగిన సమయం ముందు మనల్ని హెచ్చిస్తాడు. చెప్పడం ముందే నేను తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చిస్తాను.
ఈ రోజున దీన మనసు కలిగి ఉంటూ మంచిగా దేవునిలో ఎదుగుతూ మంచిగా దేవునిలో వాడబడుతున్న ప్రియ దేవుని బిడ్డలరా, తగిన సమయం ముందు దేవుడు మళ్ళీ హెచ్చించబోతున్నాడు. భయపడ అవసరం లేదు, దిగులు పడ అవసరం లేదు. నేను క్రైస్తవంలోకి వచ్చినాకే నాకు శ్రమలు ఎక్కువైపోయినాయి, నేను క్రైస్తవంలోకి వచ్చినాకే అనేకమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నాను. వారు దేవుడు అంటాడు, తగిన సమయం మందు మిమ్మల్ని హెచ్చించబోతున్నాను, తగిన సమయం మందు మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు, తగిన సమయం మందు మిమ్మల్ని ఒక ఉన్నతమైన ఆశీర్వాదంతో నింపబోతున్నాడు, తగిన సమయం మందు మిమ్మల్ని దీవించబోతున్నాడు అంటున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎంత గొప్ప దేవుడు, ఎంత మంచి దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. తగిన సమయమందు ప్రియులరా, మనకు ఒక సమయం ఉంది దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి. ఆయన చిత్తములో ఆ కార్యాన్ని చేస్తాడు. తగిన సమయంలో దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. భయపడకండి, దిగులు పడకండి. ఇంకా నా జీవితంలో మేలు జరగట్లేదని, నా జీవితంలో ఇంకా అద్భుతం జరగట్లేదని, నా జీవితంలో ఈ కార్యం జరగట్లేదని భయపడొద్దు. దేవుడు తగిన సమయమందు మనల్ని ఆశీర్వదిస్తాడు. తగిన సమయమందు దేవుని అడుగుదామా ఈ ఉదయకాలం ముందు, ప్రభా తగిన సమయం ముందు మమ్మల్ని హెచ్చిస్తానన్నావు కదయ్యా, ఎదురు చూస్తున్నా. ఇంతవరకు ప్రభా మేము అయ్యా నీ వైపు ఎదురు చూడకుండా ఒకవేళ మేము బాధపడి ఉండొచ్చు. ఈరోజు మీరు మాతో మాట్లాడారయ్యా. నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలయ్యా అని ప్రతి ఒక్క నోరు విప్పి యేసయ్య సన్నిధిలో అడుగుదామా ప్రియులరా. దయచేసి అందరూ తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా పరలోక తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రాలు అయ్యా. ఈ ఉదయ కాలమందు మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సజీవుల గురించి మరొక తరుణంలో ఈరోజు మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవా నీకే వందనాలు, వందనాలు, స్తోత్రాలు అయ్యా. అయ్యా తగిన సమయం ముందు మమ్మల్ని హెచ్చిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడవు. ఇదిగో ప్రభు, అనేకమైన తరుణములో, అనేకమైన పరిస్థితుల్లో, అనేకమైన భయంకరమైన పరిస్థితుల్లో ప్రభు మేము ఉన్నప్పుడు అయ్యా నీ కోసం ఎదురు చూస్తున్నప్పుడు అయ్యా ఏంటి మన జీవితం, ఏంటి ఆశీర్వాదం, ఏంటి మేలు జరగట్లేదని ఈ కృంగిపోతున్న వేళలో మీరు మాతో మాట్లాడారు. తగిన సమయమందు మమ్మల్ని హెచ్చిస్తానన్నాం, తగిన సమయమందు మమ్మల్ని కాపాడుతున్నాం, తగిన సమయమందు మమ్మల్ని హెచ్చిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. బలపరచండి, స్థిరపరచండి, బాగుపరచండి, మేలుతో నింపమని ప్రార్థన చేస్తూ నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని, బలపరచమని, స్థిరపరచమని, మేలుతో నింపమని, ప్రత్యేకపరచమని, నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని, నీ బిడ్డలందరినీ అయ్యా మేలుతో నింపి మీరు మహిమ తెచ్చుకోమని ఎవరైతే ప్రభు నీ బిడ్డలు బలహీనులు ఉన్నారో బలపరచమని, ఎవరైతే ప్రభు మంచాల మీద పడకల మీద నీ బిడ్డలు ప్రభు బలహీనతో నలగొట్టబడుతున్నారో యేసు నామములో స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నా. నీ బిడ్డలు కష్టాల్లో, బాధలు, ఇరుకులు ఉన్నారు, యేసునామములో వారి జీవితములు విడుదల ప్రకటించమని ప్రార్థన చేస్తున్నా. విడుదల దయచేయండి అయ్యా. నీ బిడ్డలు ఇంకా దేనికోసం కృంగిపోతున్నారో, దేనికోసం ఆలోచన చేస్తున్నారో నీ బిడ్డలందరినీ మరొకసారి జ్ఞాపకం చేసుకోమని, బలపరచమని, స్థిరపరచమని ఈ ఉదయకాలమందు నీ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, స్థిరపరచండి, మేలుతో నింపి మీరు మహిమ ప్రవాహములు తెచ్చుకోమని యేసు అతి శ్రేష్టమైన నామములు అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మనందరినీ ఉన్నతమైన స్థానములో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.